Hi friends, welcome to my channel. So ఈరోజు షార్ట్ వీడియో అంటే మినిమం 5 మినిట్స్ ఆ రేంజ్లోనే ఉంటుంది. మన సీలింగ్ అయితే మ్యాక్సిమం కంప్లీట్ అయిపోయింది అనమాట. చూడొచ్చు డిజైన్ ఎలా వచ్చిందో. అంటే ఇది ప్యాచ్ వర్క్తో మీకు అర్థం అయ్యే విధంగా అయితే లేదు. దీనికి పెయింటింగ్ అయిన తర్వాత అయితే అర్థం అవుతుంది. పెయింటింగ్ అంటే దీంట్లో మెయిన్గా ఆ గ్యాప్లో రూఫ్ లైట్ వస్తుంది, ఇక్కడ సీలింగ్ లైట్స్ వస్తాయి. మనకి ఇప్పుడు వస్తున్నాయి కదా అంబియంట్ లైట్స్, ఇవన్నీ వర్క్ కంప్లీట్ అయిన తర్వాత దీని డిజైన్ ఏంటో అర్థమవుతుంది. ప్రస్తుతానికైతే వర్కర్స్ పండగ కదా, వాళ్ళ ఊరు వెళ్ళిపోయారనమాట. బెడ్రూమ్లో ఫస్ట్ బెడ్రూమ్ డిజైన్ వచ్చేసి ఈ విధంగా వచ్చింది. సెకండ్ బెడ్రూమ్ కూడా సిమిలర్గా వస్తుంది అనమాట. కాకపోతే ఏంటంటే కొద్ది కొద్దిగా దీనికి కలర్స్ అనేవి నేను చేంజ్ చేసి పెయింటింగ్ చేపిస్తాను కాబట్టి దీంట్లో డిఫరెన్స్ అనేది కనపడుతుంది. డిజైన్ అయితే ఇది మనకి ఇప్పుడు కనపడే డిజైన్ అయితే ఆ రెండు బెడ్రూమ్లు కూడా సేమ్ ఉంటుంది. దీన్ని మనం కలర్స్ చేంజ్ చేసేసి దీంట్లో వేరియంట్ మార్పులు అనేది మనకు చూడొచ్చు. నెక్స్ట్ సెకండ్ బెడ్రూమ్ చూద్దాము. ఈలోపు హాల్ కూడా చూడండి. దీనికి మ్యాక్సిమం మనకి ఒక వారం తర్వాత పెయింటింగ్ వర్క్ అయితే స్టార్ట్ అవుతుంది, ఇప్పుడైతే అవ్వదు. ఈ బెడ్రూమ్ చూస్తే కూడా సేమ్ అదే డిజైన్తో వచ్చింది. కాకపోతే మనం ఇందాక చెప్పినట్టు పెయింటింగ్లో డిఫరెన్స్ చూపించడం వల్ల దానికి దీనికి డిఫరెన్స్ అయితే వస్తుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి కిచెన్ కూడా చేయించడం జరిగింది. కిచెన్ ప్లెయిన్గా చేసేసారనమాట. దీనికి ఇక్కడ వర్కర్స్ షార్టేజ్ ఉండడం వల్ల ఈరోజు రాలేదు. ఇక్కడ ఒక డిజైన్ రావాలి. దీనికి పెయింటింగ్ అయిన తర్వాత మనకు అర్థమవుతుంది అనమాట. ఎడ్జి మొత్తం పట్టీలాగా వచ్చింది, చూసారు కదా. దానికి సపరేట్ మనకు చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చాయి. దాని డీటెయిలింగ్ పెయింటింగ్ చేసిన తర్వాత మాత్రం మనకి క్లారిటీగా అర్థమవుతుంది. బయట ఎలివేషన్ రూమ్ ఇంకా కరెక్ట్గా సెట్ కాలేదు, దానివల్ల పీవీసీ సీలింగ్ అయితే స్టార్ట్ చేయలేదు. అది అయిన తర్వాత పీవీసీ సీలింగ్ కూడా చేస్తాము. సో ఈ మొత్తం వర్క్కి మనకి ఛార్జ్ చేసింది వచ్చేసి 45,000 ఛార్జ్ చేశారనమాట. వర్క్ అయితే బెస్ట్గానే ఇవ్వడం జరిగింది. సో వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ ఏమైనా కావాలంటే కూడా నేను కింద మెన్షన్ చేస్తాను. ఫైనల్ అవుట్పుట్ ఎలా వస్తుంది అనేది కూడా థంబ్నైల్ కానీ వీడియో చివరిని కానీ మీకైతే మెన్షన్ చేస్తాను అనమాట. వర్కర్స్ అయితే డెడికేటెడ్గా వర్క్ చేస్తారు, టైంకి మనకి వర్క్ అందిస్తారు. కాకపోతే మధ్యలో పండగ రావడం వల్ల వాళ్ళు వాళ్ళ సొంత ఊరికి వెళ్ళారు. సో దానివల్ల యాజ్ యూజువల్గా 4-5 రోజులు లేట్ అయితే పడుతుంది. సో ఇలాంటి వర్క్స్ కోసం, ఇలాంటి వర్క్ అప్డేట్స్ కోసం, మరిన్ని గౌడ్ స్కీమ్స్, ఇతర మనకు ఉపయోగపడే విషయాల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీరు ఇక్కడ దాకా వీడియో చూసారంటే ఖచ్చితంగా మీ ఫీడ్బ్యాక్ని అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.